ఇప్పుడు మీకు ఏ వయసులో ఈ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులయ్యారు, ఈ భావాల పట్ల ఆకర్షితులయ్యారు, ఎలా ఎవాల్యూట్ అయ్యారు, అంటే ఎలా పరిణామం చెందారు దాన్ని గ్రాడ్యువల్గా?
ఇప్పుడు నేను ఇందాక చెప్తున్నట్టు ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది జరిగి కొంత ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు వీళ్ళందరూ కూడా పట్టణాలు పట్టడం జరిగింది. ఆ తర్వాత 1947లో దేశానికి స్వతంత్రం వచ్చింది అనేటువంటిది జరిగిన తర్వాత ఈ సాయుధ రైతాంగ పోరాటం విరమింపబడింది. ఆ తర్వాత పరిణామాలు ఏంటి అనే దానికి వస్తే ఎక్కడేసిన కొంగడు అక్కడ లాగానే పేదోళ్ళ దగ్గర భూమి లేదు, పేదోళ్ళకి వాళ్ళు చేసే పనికి సరైనటువంటి వేతనం లేదు, ఆ ప్రాంతంలో అభివృద్ధి అనేటువంటిది లేదు. ఇది అభివృద్ధి జరగాలంటే మళ్ళా నక్సల్బరీ పోరాటం మొదలైంది. ఆ నక్సల్బరీ పోరాటం నక్సల్బరీ నుండి మొదలుకొని శ్రీకాకుళం ఈ ప్రాంతం గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా వెనకబడినటువంటి టైంలో ఇక్కడ ఆ సాయుధ రైతాంగ పోరాటంలో పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఇక్కడ విప్లవం పూర్తి కాకుండా ఈ ప్రజలకి న్యాయం జరగదు అనే పద్ధతిలో బయలుదేరారు. వాళ్ళు ఈ ప్రాంతంలో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో, ఈ మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వచ్చి రావటం జరిగింది. ఈ ప్రాంతానికి మా ప్రజల దగ్గరికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సండ్ర పుల్లారెడ్డి, మాదాల నారాయణ స్వామి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, కొల్ల వెంకయ్య, శార్మజుందారు నాయకత్వంలో వీళ్ళు ఇక్కడ తయారయ్యారు. అయితే మళ్ళా శార్మజుందారును వదిలేసి శార్మజుందారు ఆలోచన ఏదైతుందో, శార్మజుందారు పద్ధతి ఏదైతుందో కొద్దిగా ప్రమాదకరంగా ఉందని చెప్పి ఆయనకు దూరం అవుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరకు వచ్చి ఇది చేశారు. అప్పటికి ఈ ఎన్నికల ద్వారా కాదు, ఈ ఓట్ల ద్వారా కాదు, గన్ను ద్వారాగానే అనే నినాదంతో బయలుదేరినటువంటి వాళ్ళు దాన్ని 78 నాటికి దాన్ని మార్చుకున్నారు.
అంటే మీరు అవును.
మార్చుకొని ఎన్నికల్లోకి వచ్చారు, ఎన్నికల్లో పాల్గొన్నారు.
మీకంటే ఏ వయసులో ఫస్ట్ తెలిసింది ఉద్యమం ఉంది,
నాకు 78లో ఓటు హక్కు వచ్చిందండి. ఈ పార్టీ 78లో ఎన్నికలకు వచ్చి ఈ ఇల్లెందు కాన్స్టిట్యున్సీలో అభ్యర్థిని నిలబెట్టి ఇచ్చేశారు. నేను ఫస్ట్ నాకు ఎన్నికలు ఓటు హక్కు రావటం కానీ ఓటు వేయటం కానీ ఈ 78లో ఈ పార్టీకే ఓటేశాను. అప్పుడు చేపలెర్రయ్య అనేటువంటి వ్యక్తి ఈ పార్టీ అభ్యర్థిగా ఉండి గెలిచాడు. ఆయన గెలిచిన తర్వాత 80 టైంలో ఆయన ఈ పార్టీ విధానాలకి విరుద్ధంగా ఈ పార్టీకి దూరం అయ్యాడు.
3. హ్మ్. హ్మ్.
ఆయన్ని ఈ పార్టీ నుంచి
అంటే మీరు ఆయన అనుచరుడుగా ఉండేవాళ్ళ అప్పుడు పార్టీ?
అప్పుడు మేము చిన్నోళ్ళం, మాకు ఇంకా ఈ రాజకీయాలకు సంబంధించిన అంశాలు లేవు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ ఎన్నికలు అయిన తర్వాత మేము ఆ పార్టీ ఆర్గనైజేషన్ ఈ ప్రాంతానికి రావటం జరిగింది. ఆ పార్టీ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి కార్యకర్తలు మా దగ్గరికి వచ్చి ఈ కూలి రేట్లు
హ్మ్.
పెంచడంలో కానీ, మాకు అప్పుడు ఎంత కూలి ఉండేది అని అంటే 2 రూపాయలు 3 రూపాయలు కూలి.
హ్మ్.
పొద్దున్నాక పనిచేస్తే 2 రూపాయలు 3 80 ఆ ప్రాంతంలో అట్లా వాళ్ళ కూలి రేట్లు పెంచుకునే వాళ్ళం.
ఏది 1980లో. హ్మ్.
తునికాకు ఎండాకాలం వస్తే తునికాకు మాకు రెండో పంట లాంటిది.
హ్మ్.
ఆ తునికాకు కోస్తే తునికాకు రేట్ కట్ట పెద్ద కట్ట, ఇంతలావు కట్ట కడితే అలా 200 150 ఆకులు ఉండే కట్ట, దాన్ని 2 పైసలు
హ్మ్. హ్మ్.
3 పైసలు రేటుతోటి ఉండేది నాకు తెలిసి.
హ్మ్.
నేను
సరే, మొదటిసారి మీరు 83లో అభ్యర్థి కదా, మీ ఎంపిక ఎలా జరిగింది? మీరు ఊహించారా అప్పుడు మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎంపిక చేస్తారని? అలా ఎవరు చేశారు మిమ్మల్ని ఎమ్మెల్యేగా నిలబడ?
అట్లా అట్లా బతుకుతున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతానికి ఆ పార్టీ ఆర్గనైజేషన్, ఆ పార్టీ కార్యకర్తలు వచ్చి మమ్మల్ని అందరినీ ఆ పద్ధతిలో ఇది చేసేవాళ్ళు, వాళ్ళతోటి తిరిగేవాళ్ళం. అప్పుడు 78 ఎన్నికల్లో ఎమ్మెల్యేని గెలిపించుకుంటే ఆ ఎమ్మెల్యే పనికి రాకుండా అయితే ఆయన్ని పక్కకు పెట్టేసి మళ్ళా
హ్మ్. అంటే ఏం చేశాడు ఆయన? అంటే ఏం చేశాడు? అంటే మీ ప్రజా విధానాలకు వ్యతిరేకంగా ఏం?
పార్టీ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ అసెంబ్లీ జరుగుతుంది.
హ్మ్.
అసెంబ్లీలో ఈ రాజ్యసభకు ఎన్నుకునే వాళ్ళని, ఈ ఎమ్మెల్సీలుగా ఎన్నుకునే వాళ్ళని వీళ్ళకి ఓట్లు వేయాలి ఎమ్మెల్యేలు.
అవును.
అయితే ఈ పార్టీ ఓట్లు మనకు ఓట్లు వేయాలి తప్ప మనం ఓట్లు ఎవరికి బూర్జో పార్టీల వాళ్ళకి వేయటానికి వీల్లేదనేటువంటిది ఉండే.
హ్మ్.
వీళ్ళు పార్టీ చెప్పిన మాట కాకుండా, పార్టీ చెప్పిన ఆలోచన కాకుండా ఆయన అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆ ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి ఆయన పోయి ఆ ఓట్లు వేయటం జరిగింది.
ఎవరికి వేసాడు అప్పుడు? ఎవరు రాజ్యసభకు నిలబెట్టారు? ఎవరు అప్పుడు ముఖ్యమంత్రి?
అప్పుడు ఎవరికో వేసాడు ఓటు, దాన్ని తప్పని చెప్పాము.
హ్మ్. హ్మ్.
అట్లనే తను ఇక్కడ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ప్రజలకు సంబంధించిన విషయాల్లో కూడా ఆయన ఆ పనిలో కాకుండా కొద్దిగా విరుద్ధమైనటువంటి పత్రులు ఉండటం వల్ల ఆయన్ని పార్టీ నుంచి పదవి నుంచి ఎలగొట్టారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ పదవి ఈయన వీళ్ళు ఎలగొడితే పోయి పదవి కాదు కదా, మళ్ళా రాజీనామా చేయాలా ఇవన్నీ కథలు ఉంటాయి.
అవునవును. ఎమ్మెల్యే. అవును. హ్మ్. హ్మ్.
ఆయన పోయి ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి కలిసి
హ్మ్.
ఈ పార్టీ దగ్గర రాకుండా ఉండే ఏదైతే మొత్తానికి 83 దాకా ఆయన ఎమ్మెల్యేగా కంటిన్యూ అయ్యాడు.
హ్మ్. హ్మ్. ఆయన ఎమ్మెల్యేగా కంటిన్యూ అయ్యారు. హ్మ్.
ఈ మళ్ళా 81లో పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి.
హ్మ్.
పంచాయతీ ఎన్నికల్లో ఈ ప్రాంతం నుంచి సర్పంచ్ అభ్యర్థుల్ని నిలబెట్టడం, గెలిపించడం.
హ్మ్.
అప్పుడు కూడా మా ఈ పార్టీ సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ వాళ్ళని నిలబెట్టింది. ఈ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ గెలిపించుకుంది. ఈడ ఉసిరికాయ, ఈ పంచాయతీని ఉసిరికాయలపల్లి పంచాయతీ, ఈ ఉసిరికాయలపల్లి పంచాయతీకి ఇక్కడి నుంచి మొదలుకొని మా ఊరు దగ్గర నుంచి మొదలుకొని సీతారాంపురం, భాగ్యనగర్ తండా, పోలంపల్లి ఇవన్నీ కూడా ఒక పంచాయతీ అనమాట. అట్లా ఏడు నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నిలబెట్టారు.
నిలబెట్టారు. హ్మ్. ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారప్పుడు?
అప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మా మా తొడదొరగూడెం, ఈ తండాలు, ఈ ఊరు అన్నీ కలిపి ఒక ఈ ఆర్గనైజేషన్లో ఉన్నాయి. ఈ ప్రజాపంథా పార్టీ ఆర్గనైజేషన్లో ఉండి అవతల ఉన్న వాళ్ళంతా కూడా కాంగ్రెసు, సిపిఐ, సిపిఎం.
హ్మ్. హ్మ్.
81లో తెలుగుదేశం పార్టీ లేదు, అప్పుడు లేదు.
లేదు. లేదు. అప్పటికి లేదు.
వాళ్ళందరూ వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళు పోటీలో ఉన్నారు. మేము ఇక్కడి నుంచి మేము పోటీలో ఉన్నాం. మా పార్టీకి సంబంధించినటువంటి విషయంలో
హ్మ్. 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 హ్మ్.
మేము అప్పుడు 81లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 41 ఓట్లు, 41 ఓటుతోటి నేను గెలిచాను.
మెజారిటీతో గెలిచారు. హ్మ్.
2 సంవత్సరాలకే 82 పూర్తి కాబోయే నాటికే 83 ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు రావడం జరిగింది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళా ఇక్కడి నుంచి నన్ను అభ్యర్థిగా నిలబెట్టారు. 78లో 300 మెజార్టీతో గెలిచినటువంటి అసెంబ్లీ స్థానం 3000 మెజార్టీతోటి మళ్ళా గెలటం, 3000 మెజార్టీతోటి గెలిచాము.
ఫస్ట్ టైం 3000 మెజారిటీతో గెలిచారు.